కె రమణాజీ, నేను ఇక్కడ ఎంయూగా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈ రోజు నుంచి మన చైతన్య ఉమెన్స్ కాలేజీ వాళ్ళు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కింద నడుపూరు హై స్కూల్లో ట్రాన్సిట్ పాయింట్గా పెట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే ఆ, ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండినట్లయితే వాటిని అన్నీ కూడా రిజాల్వ్ చేయడం కోసము వాళ్ళందరూ కృషి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో చక్కగా వాళ్ళకి ట్రైనప్ చేసి ఏ ఏ కార్యక్రమాలు ఏ విధంగా నెరవేరుస్తారు అనేది వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్లో జరిగే బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని కూడా వాళ్ళకి తెలియపరిచి తద్వారా వాళ్ళ లైఫ్లో కూడా మంచి డిసిప్లైన్ లీడ్ లైఫ్ లీడ్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు నిర్వహించే మెడికల్ క్యాంప్ కానీ, లేదంటే వాళ్ళు ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, లేదంటే వాళ్ళు చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని కూడా మన ఆ, ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలల్లో వా- అవసరమైన చోట్ల వాటిని వినియోగించుకుంటూ, అదేవిధంగా కమ్యూనిటీ మొబిలైజేషన్ కింద కూడా వాళ్ళ తాలూకా సర్వీసెస్ని తీసుకోవడానికి మేమందరము కూడా వాళ్ళతో డిస్కస్ చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించి అమలు చేయడానికి నిర్ణయం తీసుకుని ఆ, చేయడం జరిగింది. ఓకే.
కాలేజ్ ఫర్ ఉమెన్ గాజువాక నుంచి వచ్చాము. ఈ రోజు యూనిట్ టూ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వాళ్ళు ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ దీనికి సంబంధించి మాకు నైన్త్ వరకు ఈ కాలేజ్ స్కూల్ నడిపూర్ హై స్కూల్ వాళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించి హెడ్ మాస్టర్ గారికి, దీనికి పర్మిషన్ ఇచ్చిన ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ ఏడు రోజులు కూడా ఆ, విద్యార్థుల్లో సామాజిక బాధ్యతగా వాళ్ళు ప్లాంటేషన్ కార్యక్రమము, స్వచ్ఛ భారత్, మెడికల్ క్యాంప్, అలాగే blood donation camp, digital literacy గురించి ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలకి అవగాహన కల్పించి ఆ, వివిధ రకాలైన సేవలను అందిస్తూ మా విద్యార్థులను మంచి స్ఫూర్తితో చైతన్యవంతంగా వర్క్ చేస్తారని ఆశిస్తున్నాము.
ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా పెద్దలు మరి ఎంఈఓ గారు రమణాజీ గారు, అలాగే ఈ ప్రా- మరి నడుపూరు హై స్కూల్ హెడ్ మాస్టర్ మరి స- శ్రీనివాసరావు గారు, అలాగే డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ మహాలక్ష్మి గారు, కోఆర్డినేటర్ గారు ఇచ్చిన ఇచ్చేసిన విద్యార్థినులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారం రోజులు ఈ ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఈ వారం రోజులు కూడా వాళ్ళకి ఈ ప్రాంతంలో ఉన్న ఉమ్, పరిసరాల శుభ్రత అంటే క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం ఒకటి ఉంటుంది, మెడికల్ క్యాంప్ ఒకటి ఉంటుంది, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంటుంది. ఈ వారం రోజులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మాకు ఆ, ఈ మామూలుగా ఈ ప్రాంతంలో హై స్కూల్లోని మాకు పర్మిషన్ ఇచ్చిన మరి ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మేము పూర్తిగా వినియోగించుకొని ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళకి మెడికల్ క్యాంప్ ద్వారా వాళ్ళకి కా- ఎన్ని అంటే కన్ను ఆపరేషన్ కానీ ఇంకెన్ని వే- వ్యాధులు కానీ ఉంటే అవి హాస్పిటల్ పంపించి మేము చూపించే అవకాశం మాకు వచ్చింది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవడం మేము ప్రయత్నిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.